Welcome to V D ninety one Telugu news bulletin. ముందుగా హెడ్లైన్స్. పెద్ద హరివానంలో ఘనంగా జరిగిన గజ్జలింగేశ్వర జాతర. సిద్దిపేట మార్కెట్ యార్డ్లో వడ్ల కల్లాలను పరిశీలించిన హరీష్ రావు. పెద్ద తుంబాలం గ్రామం నుంచి నలభై కుటుంబాలు బీజేపీలో చేరికలు. రాబోయే సంస్థ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలి. నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమన్ల ఝాన్సీరెడ్డి. కర్నూలు నగరంలోని శ్రీకృష్ణదేవరాయ విగ్రహం దగ్గర ధర్నా చౌక్లో వారం రోజులుగా సిహెచ్ఓల సమ్మెలు. పెండింగ్ బిల్లులు చెల్లించాలి అంటూ హన్మకొండ కలెక్టర్ ప్రావీణ్యతో వాగ్వాదానికి దిగిన నడికూడ గ్రామ మాజీ సర్పంచ్ రవీంద్రరావు. ఇక వివరాల్లోకి వెళ్తే, వ్యవసాయ మార్కెట్ అధికారులపై హరీష్ రావు సీరియస్. సిద్దిపేట మార్కెట్ యార్డ్లో వడ్ల కల్లాలను పరిశీలించిన హరీష్ రావు కనీస సౌకర్యాలు లేవని అధికారులు పట్టించుకోవడం లేదని హరీష్ రావుకు తమ ఇబ్బందులను చెప్పుకున్న రైతులు దీంతో సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వెంటనే సమస్యలను పరిష్కరించాలని ఆదేశించిన హరీష్ రావు.
ఏడ జాగుంది? ఈడ సంచులు పెట్టి అటు ఆ వాటిలు ఉండే.
పొద్దుగాల వచ్చినాం, ఏం చేస్తారు?
నువ్వు ఈ సంచులు తీయపోతేవి, అవి పోకపాయ, ఆమె ఏడెండ పోయాలి, అడుగు ఇంకో తెల్లారి వరకు మొలకలు ఎత్తాయి.
వాసన వస్తున్నాయి ఇప్పటికే. వాసన
ఏం కావాలి ఆమె?
నాలుగు ఫోర్ వెహికల్స్ తెప్పించిన సార్.
ఎక్కడమ్మా నువ్వు ఏడుంది నీ నాలుగు లారీలు? అమాలి లేదు, లారీలు లేవు.
ఇక్కడ హమాలీ ఇష్యూ జరుగుతుంది సార్. చెప్పిన
జరుగుతుంది. ఎవరు సాల్వ్ చేయాలి? మార్కెట్ డిఎం ఏం చేస్తుండు? డిఎం మార్కెటింగ్ ఏం చేస్తుండు? ఏమయ్యా డిఎం మార్కెటింగ్ నేను గడివిస్తున్నావా?
హమాలి
అమాలి సమస్య పరిష్కరించే తెలివి లేదా నీకు?
హమాలి సమస్య ఏం లేదు,
ముప్పై మందే ఉన్నారు అని చెప్పినారు.
నువ్వు ఐదు వందల కుప్పలకు ముప్పై మందితో అయితే అదే
బండ్లు రాలేదు సార్, నేను బండ్లు రాలేదు. హమాలీస్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు సార్. ఇంకేదైనా హమాలి కావాలన్నా పెట్టుకోండి. అది అంటే వీళ్ళ నుంచి
తెప్పివే నువ్వు. నువ్వు నువ్వు డిఎం మార్కెటింగ్ ఏడుందో హైదరాబాద్లో నీ ఆఫీస్ గిన్నేనా? ఈడచ్చి కూర్చోపోతే ఇంతకంటే పెద్ద మార్కెట్ ఏముంది జిల్లాలో? ఈడ కూర్చొని పనిచేసే తెలివి లేదా?
ఇక్కడే ఉన్నా సార్ నేను.
ప్రభుత్వం వడ్లు కొనాలని రోడ్డెక్కిన అన్నదాతలు. ఖమ్మం జిల్లా కల్లూరు మండల కేంద్రంలో ప్రభుత్వం ఇంకా వడ్లు కొనలేదని, వర్షం పడితే వడ్లు తడిచి నష్టపోతామని రోడ్డుపై బైఠాయించిన రైతులు ప్రభుత్వం వెంటనే స్పందించి వడ్లు కొనాలని డిమాండ్. భారీగా నిలిచిపోయిన వాహనాలు.
ఈ నెల ఏడవ తేదీ నుంచి జరిగే ఆర్టీసీ సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ ఆసిఫాబాద్ డిపోలో ఆర్టీసీ కార్మికులతో రౌండ్ టేబుల్ సమావేశం జేఏసీ కన్వీనర్ టి దివాకర్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. అనంతరం సమ్మె వాల్ పోస్టర్లను కార్మికులతో కలిసి విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి భోగ ఉపేందర్ మాట్లాడారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని, ఆర్టీసీలో యూనియన్ గుర్తించి గుర్తింపు సంఘం ఎన్నికలను నిర్వహించాలని, కార్మికులకు పెండింగ్లో ఉన్న రెండు పీఆర్పీలను వెంటనే చెల్లించాలని, రెండు వేల పదిహేడు పీఆర్సీకి సంబంధించిన డబ్బులు ఏరియాస్ ఇవ్వాలని, రిటైర్డ్ కార్మికులకు పీఆర్సీ డబ్బులు బెనిఫిట్స్ చెల్లించాలని అన్నారు. పెండింగ్లో ఉన్న రెండు పీఆర్సీలను అమలు చేయాలని, ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికులను ఆర్టీసీలో విలీనం చేయాలని, హైర్ బస్ డ్రైవర్లకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, ఈఎస్ఐ పీఎఫ్ సౌకర్యం కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
వీరంతా కూడా నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తున్నాం. ఎందుకంటే ఆర్టీసీ కార్మికులు అంటే చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ వీళ్ళ కుటుంబ పోషణ కష్టమైనప్పటికీ కూడా ఈ ఆర్టీసీకి సుమారుకు ప్రతిరోజు మరి కోటి మంది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేరడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి ఎన్నికల సమయంలో ఇదే రేవంత్ రెడ్డి గారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయకుండా కాలయాపన చేసింది. మేము గిట్ట అధికారంలోకి వస్తే తెల్లారే మేము ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తాం, వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తామని చెప్పినటువంటి మరి ప్రభుత్వం నేటికి సంవత్సర కాలమైనా కూడా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించాలి. అలాగే మరి వీళ్ళకు రావాల్సిన పీఆర్సీ రెండు వేల పదిహేడుకు సంబంధించిన పీఆర్సీ డబ్బులు, అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఐదు రెండు పీఆర్సీలు రావాలి, పెండింగ్లో ఉన్న డిఏలు, అలాగే ఈ యొక్క ఆర్టీసీలో అంటే యూనియన్లు రికగ్నైజ్ చేయకపోవడం వల్ల కార్మికులపై విపరీతమైన అంటే మేనేజ్మెంట్ ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా వేధింపులకు గురి చేస్తుంది. ప్రతిరోజు ఎక్కడో ఒక్కడ ఆర్టీసీ కార్మికులు వేధింపులకు గురవుతున్నారు. వెంటనే వీళ్ళందరికీ కూడా యూనియన్ను ఆహ్వానించాలని కోరుతున్నాం. అలాగే ఈ ఆర్టీసీని విలీనం చేయాలి. అలాగే ఇతర ఏవైతే ఉన్నాయో హైకోర్టు అంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు కూడా చెప్పింది ఆర్టీసీలో ఎన్నికలు నిర్వహించండి, ఆర్టీసీ కార్మికుల పరిస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పెనం మీదకి వెళ్ళి డైరెక్ట్ పొయ్యిలో పడ్డ చందంగా ఉంది. కావున ఇప్పటికైనా కూడా ఇటు మేనేజ్మెంటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఒంటెత్తి పోకల పోకుండా వెంటనే మరి జేఏసీని చర్చలకు పిలిచి సమ్మెలోకి పోగే అంటే పోకముందే దీన్ని కాలాపు చెబుతారు. ఒకవేళ సమ్మెలోకి వెళ్తే గిట్ట దీనికి పూర్తి బాధ్యత ఇటు ఆర్టీసీ యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వమే వహించవలసి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గం పెద్ద హరివానం గ్రామంలో ఇవాళ ఘనంగా గజ్జలింగేశ్వర జాతర జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మనమంతా జరుపుకున్నటువంటి గజ్జలింగేశ్వర స్వామి అలాగే అయ్యమ్మ దేవి పంచమ బండవ మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు అని, ఊర్ల నుంచి అన్ని ఊర్ల నుంచి అలాగే పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు అని తెలియజేశారు.
మనమంతా కలిసి జరుపుకుంటున్నటువంటి గర్జలింగేశ్వర స్వామి అలాగే అయ్యమ్మవ్వ దేవి పంచమ బండవ మహోత్సవానికి వచ్చేసిన భక్తాదులకందరికీ, అన్ని ఊర్ల నుంచి పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చిన మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పదకొండు దేవుళ్ళు కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ కొలువై పెదహరివాణం ప్రజలని, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఆశీర్వదించడానికి కొలువై ఉన్నారు. ఒకవైపున అన్నదానం బ్రహ్మాండంగా జరుగుతా ఉంది. ఒకవైపు అన్నం వండుతా ఉన్నారు, సాంబార్ వండుతున్నారు, లడ్డూ వండి పెట్టారు. అరవై ఒక్క సామూహిక వివాహాలు జరిగిన సందర్భాన్ని కూడా మనం సంతోషంగా ఉన్నాం. ఇక్కడ ఇంత వైభవంగా పెదహరివాణంలో మనమందరూ కలిసి చేసుకుంటున్నటువంటి ఈ పండగ చాలా గొప్పగా అనిపిస్తా ఉంది, వైభవంగా అనిపిస్తా ఉంది, నభూతో నభవిష్యత్తి లాగా కనిపిస్తా ఉంది. నిజంగా పదకొండు మంది దేవుళ్ళు దేవతలందరూ కూడా ఇక్కడ కొలువు తీరినారా అనిపించేంత అద్భుతంగా చేస్తా ఉన్నారు. దీనికి చేస్తున్నటువంటి నిర్వాహకులకందరికీ, కొంతమంది వంట చేస్తున్న నిర్వాహకులు ఉన్నారు, కొంతమంది ఇక్కడ పెరుగు తెచ్చి మజ్జిగ చేసి అందరికీ ఇస్తున్నటువంటి నిర్వాహకులు ఉన్నారు, అన్నం వడ్డిస్తా ఉన్నారు, పూజలు చేస్తా ఉన్నారు, క్యూలు మెయింటైన్ చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఒకరు చేసే పని కాదు, అందరూ కూడా తలా ఒక చేయి వేసి చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి పండగ, వేడుక, జాతర, వీటన్నిటినీ మనం ఎంతో ఆనందిస్తున్నాము అని చెప్తా ఉన్నాను. అందరికీ కూడా ఆ దేవదేవుడి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, రాబోయే రోజుల్లో పెదహరివాణంతో పాటుగా ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ నేను మీ అందరి తరఫున అమ్మ దీవెనలు తీసుకోవడానికి ఇక్కడ వచ్చాను. నమస్కారం.
కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గం పెద్ద తుంబలం గ్రామం నుంచి నలభై కుటుంబాలు కొండాపురం నర్సిరెడ్డి రామచంద్రమ్మ ఆధ్వర్యంలో వివిధ పార్టీల కార్యకర్తలు నలభై కుటుంబాలు ఇవాళ బీజేపీ పార్టీలో చేరారు. పెద్ద తుంబలం మండల అధ్యక్షులు వేణుగోపాల్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభివృద్ధికి ఆకర్షితులై మరియు అదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి వాల్మీకి అభివృద్ధి చూసి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మంచి మనసు చూసి బీజేపీ పార్టీలోకి చేరడం జరిగింది. పార్టీలో చేరిన వారి పేర్లు అప్పుల నడిపి నర్సయ్య, కొండ బసయ్య, రాగయ్య, ఎస్సయ్య, అండి కాశీం, శాబ్, బొంపల్లి దేవిరెడ్డి, తాలారి, చిన్న నరసింహులు తదితరులు తదితరులు ఉన్నారు.
కొంచెం వెడల్పు రండి, అందరూ వస్తారు. మాట్లాడా.
భారత్ మాతాకి జై. ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ఆదోని మండలం సంబంధించినటువంటి పెద్ద తుంబలం గ్రామం నుంచి మరి అనేక మంది ఈరోజు మన ప్రీతం నేత శ్రీ ఎమ్మెల్యే పార్థన గారి సారథ్యంలో దాదాపుగా నలభై మంది నలభై కుటుంబాలు కూడా ఈరోజు మరి పార్థన సారథ్యంలో ఈరోజు మా గూటికి చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాము. మరియు దేశవ్యాప్తంగా కూడా మా నరేంద్ర మోడీ గురించి సంతోషపడి ఆయన చేసినటువంటి అభివృద్ధి పాలనపై జనాలు చూస్తూ ఇక్కడ స్థానికంగా మన ఎమ్మెల్యే గారు ఆదోని అసెంబ్లీ సంబంధించినటువంటి అనేక అనేక సమస్యల మీద నుంచి కూడా ఈరోజు గ్రామాలు అయితేనేమి ఈరోజు అన్ని కూడా అభివృద్ధి బాటలో నడుస్తున్నాయని కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా యువకులు ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు కూడా మొగ్గు చూపించి మరి వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఇప్పుడు ఇక్కడ జాయిన్ అయిన అందరికి కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళకి ఘనంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. నా పేరు కురువా వేణుగోపాల్.
భారత్ మాతా కి భారత్ మాతా కి.
నా పేరు
ఈరోజు
కురువా వేణుగోపాల్, నేను పెద్దతుమ్ల మండల అధ్యక్షుడు.
ఈరోజు ఆదోని అసెంబ్లీ ఆదోని మండలం పరిధిలో ఉన్నటువంటి పెద్దతోళం గ్రామం నుంచి వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఆదోని అసెంబ్లీ తరఫున ఘనస్వాగతం తెలియజేస్తూ గౌరవ ఎమ్మెల్యే పార్థసారథి గారి యొక్క అభివృద్ధి పనులను చూసి ఎమ్మెల్యే గారి యొక్క అడుగుజాడల్లో నడవడానికి మేము సైతం అంటూ
అది పెట్టుకుని మాట్లాడు.
భారత్ మాతా కీ డాక్టర్ పార్థన గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
వచ్చిన వచ్చిన
ఓకే. భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఈరోజు ఆదోని మండలం పరిధిలోని పెద్దతుంబలం గ్రామానికి సంబంధించినటువంటి మన భారతీయ జనతా పార్టీ నాయకుడు నరసిరెడ్డి ఆధ్వర్యంలో, అలాగే మండల అధ్యక్షులు కురు వేణుగోపాల్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో ఆ గ్రామానికి సంబంధించినటువంటి నలభై కుటుంబాలు ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగింది. ఈ విధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మన ఎమ్మెల్యే గారు అనునిత్యం కృషి చేస్తున్నారు. ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఈ గ్రామాల అభివృద్ధికి నోచుకోలేదు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కోట్లాది రూపాయలు గ్రామాల అభివృద్ధికి నిధులు ఇస్తే ఆ నిధులను మళ్లించి ఈరోజు అవినీతిని ప్రోత్సహించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశాల్లో, గ్రామాల్లో ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామాన్ని మరి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, మన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జల్ జీవన్ మిషన్ అయితేనేమి, గ్రామాలకి సీసీ రోడ్లు అయితేనేమి, వీధి లైట్లు అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతుంటే డెబ్బై ఐదు శాతం ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ గ్రామాలని అభివృద్ధి చేస్తున్న ఘనత బీజేపీ పార్టీ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పెద్దతుమ్మల గ్రామంలో బీజేపీ సర్పంచ్ గెలిపించి తీరుతామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అన్ని గ్రామాల్లో ఈరోజు ఎన్డీఏ కూటమి పక్షాల్లో మా ప్రభుత్వం ఖచ్చితంగా మా యొక్క గ్రామ సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి ఏర్పాటు చేసి ఈ గ్రామాలని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ విధంగా ఈ పార్టీలోకి చేరినటువంటి పెద్దతుమ్మలం గ్రామ భారతీయ జనతా పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతా కి. నా పేరు బి ఉషారాజు, సదాపురం మండగిరి మండల అధ్యక్షులు అని చెప్పేసి తెలియజేస్తున్నా.
భారత్ మాతా కీ.
గత పది సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో పన్నెండు లక్షల కోట్ల రూపాయలను ఖర్చు చేసిందని, కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఏమీ చేయలేదు అంటూ బుకాయిస్తున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు.
తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో నిర్వహించే అభివృద్ధి పనులను ప్రారంభించడానికి కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు తెలంగాణ రావడం జరిగింది. దాదాపు ఐదు వేల ఒక వంద కోట్ల రూపాయలతోని ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలతోని జాతీయ రహదారుల శంకుస్థాపన, దాంతోపాటు రోడ్డు జాతికి అంకితం చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఈరోజు రావడం జరిగింది. సిర్పూర్ కాగజ్నగర్లో ఆల్రెడీ కార్యక్రమం పూర్తయింది. హైదరాబాద్లో జరిగేటువంటి ఇతర అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, వంద కాదు, ఐదు వందలు కాదు, దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి అభివృద్ధి పనులను ఈరోజు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో జాతికి అంకితం చేయబోతున్నది. వివిధ పనులకు శంకుస్థాపన చేయబోతున్నది. ఇవాళ ఇప్పటివరకు జాతీయ రహదారులకు ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో లక్షా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను కేవలం జాతీయ రహదారుల కోసం తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. లక్షా ఇరవై వేల కోట్లు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు రైల్వే లైన్ల కోసం, రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం. దానిలో రామగుండం రైల్వే స్టేషన్ మీరు చూడండి, రామగుండంలో గోదావరిలో ఆర్టీసీ బస్ స్టాండ్ చూడండి, కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి నిర్మిస్తున్నటువంటి రైల్వే స్టేషన్ చూడండి, అభివృద్ధి తేడా ఏందో తెలుస్తుంది మనకు. రైల్వే స్టేషన్ అభివృద్ధి, రైల్వే లైన్ల నిర్మాణాల కోసం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం తెలంగాణ రాష్ట్రానికి.
అదే వడ్ల కొనుగోలు సంబంధించి దాదాపు లక్షన్నర కోట్లను వడ్ల కొనుగోలు కోసం మన ఖర్చు పెట్టాం కేంద్ర ప్రభుత్వం. పండించిన ప్రతి గింజ కొనేది కేంద్ర ప్రభుత్వం. లక్షన్నర కోట్లు ఖర్చు పెట్టాం. ఇట్లా చెప్పుకుంటే ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కోసం మరియు సంక్షేమ పథకాల అమలు కోసం ఖర్చు చేసిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మేము ఇన్ని చేస్తుంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి ఇదే అయిపోయింది, ఏం చేయలే ఏం చేయలే ఒక్క పైసలు అని చెప్పని. మరి ఎవరికి ఇచ్చేది? ఇది సేమ్ అదే పందాను రేవంత్ రెడ్డి సర్కార్ కొనసాగిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా బీజేపీ ఏం చేయలే, నరేంద్ర మోడీ ఒక్క పైసలు. మీ పన్నెండు లక్షల కోట్లు ఎవరికి ఇష్టం? మరి ఏ రాష్ట్రానికి ఇష్టం, ఏ దేశానికి ఇష్టం? మేము అనేక సందర్భాల్లో స్పష్టం చేసినాం, మేము చర్చకు సిద్ధం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ.
సిపిఎస్ ఉద్యోగుల సమస్యలైన ఏపీ సిపిఎస్ ఈఏ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఆయా జిల్లా కలెక్టర్లను కలిసి పాత పెన్షన్ పునరుద్ధరణ, డీఏ బకాయిలు చెల్లించడం, సిపిఎస్ ఉద్యోగులపై కేసులు ఎత్తివేయాలని విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రం ఇవ్వడం. తదనంతరం ప్రెస్ మీట్లో రాష్ట్ర అధ్యక్షులు బాజీ పఠాన్ మాట్లాడారు.
చేయండి చాలు. దానిలో భాగంగానే ఈరోజు సిపిఎస్ ఉద్యోగుల చైతన్య యాత్రని పేరు పెట్టాల్సి వచ్చింది. ఇది మన కర్మే ఒక విధంగా చెప్పాలంటే
కర్నూలు జిల్లా వాసి ఈ అసోసియేషన్ స్టార్టింగ్ నేనే పునాది.
సురేష్ సురేష్
అట్లాంటి మా మాజీ అధ్యక్షులు మాజీ అనడానికి వీల్లేదు కానీ ఇప్పుడున్నది ఆయన అధ్యక్షులుగా మేము భావిస్తాము.
ఆయన ఉద్యోగం లేదు కదా.
ఈ రోజు వరకు నాలుగు జీవోలు ఇచ్చినా కానీ జీవోలు అమలు కాలేదు సార్. ఇప్పుడు మేము అగ్రెసివ్గా గవర్నమెంట్ మీద మనం మాట్లాడడం కంటే కూడా దాదాపు వందల మంది మీద స్టేట్ వైడ్ ఉంది సార్. డీజీపీ గారిని కలిసాం, సిఎస్ గారిని కలిసాం, కొన్ని చీఫ్ మినిస్టర్ గారిని కూడా కలిసాం. కలిస్తే కొన్ని రద్దు అయినాయి, కొన్ని కాలేదు సార్. తమరి ద్వారా గవర్నమెంట్కి అది ఒకటి విన్నపం సార్. రెండోది సిపిఎస్ ఎంప్లాయీస్కి.
జిల్లా అధ్యక్షులను. ఏపీసీపీఎస్సీ అనగా Andhra Pradesh contributory pension scheme employees association. మా సంఘం యొక్క ఉద్దేశం ఏంటంటే పాత పెన్షన్ సాధించడం. సిపిఎస్ విధానం అనే ఒక లోపభూయిష్ట విధానం రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల మీద బలవంతంగా రుద్దడం జరిగింది. దాన్ని రద్దు చేసుకోవడానికి గత ఏడు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో వారంలో రద్దు చేస్తామని చెప్పిన గవర్నమెంట్ మమ్మల్ని మోసగించి జీపీఎస్ అనే కొత్త విధానం తీసుకొచ్చింది. మాకు అది ఏమాత్రం హర్షణీయదగ్గం కాదని మేము ఆ ప్రభుత్వం పైన కూడా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా మేము వచ్చిన ఒక సంవత్సరం లోపు ప్రత్యామ్నాయ మార్గం చూపిస్తాము, పాత పెన్షన్ విధానం అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. దానికోసమే ఏపీసీపీఎస్సీ ఆధ్వర్యంలో చైతన్య యాత్ర అనే ఉద్దేశంతో అన్ని జిల్లాల్లో కలెక్టర్లను కలిసి వినతి పత్రాలు ఇవ్వడం మా ప్రధాన ఉద్దేశము. మా ఈ ఈ వినతి పత్రాల్లో మేము చేస్తున్న ప్రధాన డిమాండ్లు ఏంటంటే సిపిఎస్ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలి. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన డిఏఆర్ఎస్ బకాయిలు ఒక్కొక్క సిపిఎస్ ఉద్యోగికి లక్షన్నర నుంచి మూడు లక్షల రూపాయలు రావాల్సిన బకాయి ఉంది ప్రభుత్వము, అవన్నీ కూడా వెంటనే చెల్లించాలని కోరుతా ఉన్నాము. అలాగే మనకు సిపిఎస్ అంటూ, జీపీఎస్ అంటూ, యూపీఎస్ అంటూ అక్షరాలు మారిస్తే మా జీవితాలే మారవు. కాబట్టి అవన్నీ కాకుండా మాకు పాత పెన్షన్ విధానాన్ని మాత్రమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు మేము కలెక్టర్లకు వినతి పత్రాలు ఇస్తా ఉన్నాం ఇరవై ఆరు జిల్లాల్లో. ఇంకా గవర్నమెంట్ కనుక దిగి రాకపోతే సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ మార్చ్ అని చెప్పి గుంటూరు నుంచి విజయవాడ వరకు వేలాది మందితో తరలి వెళ్ళి మేము పెన్షన్ విజయవాడలో పెద్ద ధర్నాన్ని నిర్వహించబోతా ఉన్నాము. ప్రభుత్వం ఆలోపు మాకు తప్పకుండా న్యాయం చేయాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటా ఉన్నాము. ఇది మొదటి హెచ్చరికగా మేము తెలియజేస్తా ఉన్నాము. పేరు నా పేరు వెంకటరమణారెడ్డి, నేను ఏపీసీపీసీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
పేరు కరీం రాజేశ్వరరావు, ఏపీసీపీఎస్సీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఎన్నికల హామీగా సంవత్సరంలో మేము అధికారంలో వచ్చిన వెంటనే సిపిఎస్ విధానాన్ని పునఃసమీక్ష చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడాను ఉండి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పడడానికి క్రియాశీలక పాత్ర పోషించారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంతవరకు అసలు ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు ఏవి పట్టించుకునే పరిస్థితిలో లేరు. ముఖ్యంగా నాలుగు లక్షల మంది ఉద్యోగుల భవిష్యత్తు ఏదైతే ఉందో సిపిఎస్ రద్దు అన్న అంశము, దీన్ని పూర్తిగా ఎక్కడ కూడా ఒక మాట కూడా ఆడడం లేదు. దాన్ని నిరసనగానే ఈరోజు మేడే ప్రపంచ కార్మికులారా ఏకం కంటే నినాద స్ఫూర్తితో ఈరోజు సిపిఎస్ ఉద్యోగులను ఏకం చేస్తూ ఇరవై ఆరు జిల్లాలలో ఏపీసీపీఎస్సీ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలనుకుంటాను. ముఖ్యంగా మా ప్రధాన డిమాండ్లు మూడే. ఒకటి, సిపిఎస్ విధానం తక్షణమే రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానం రూపొందించాలి, పునరుద్ధరించాలి. రెండో అంశము, మాకు ఇవ్వాల్సినటువంటి డిఏ బకాయిలు తక్షణమే విడుదల చేయాలి. మేము ట్యాక్స్ కడుతున్నాము కానీ మాకు డబ్బులే ఇవ్వలేదు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూ మూడు వేల మంది పైన ఉన్న అక్రమ కేసులు గత ప్రభుత్వం పెట్టింది. ఆ కేసులు తక్షణమే ఎత్తివేస్తామని సంవత్సరమైనా ఇంతవరకు అతి లేదు గతి లేదు. సో అర్జెంటుగా ఈ కార్యక్రమం అయ్యేలోపు ఈ మూడు డిమాండ్లు మాకు పరిష్కారం కాకపోతే సెప్టెంబర్ ఒకటి పెన్షన్ విద్రోహ దినం ఏదైతే ఉందో ఆ రోజు గుంటూరు నుంచి విజయవాడ పెన్షన్ మార్చ్ పేరుతో వేలాది మందిగా పాదయాత్ర చేయబోతున్నాము. కరిమి రాజేశ్వరరావు, ఏపీసీపీఎస్ఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
పాలకుర్తి మండల కేంద్రంలోని బృందావన్ గార్డెన్స్లో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశంలో పాల్గొని మాట్లాడుతున్న నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమన్ల ఝాన్సీ రెడ్డి.
మీరు ఎప్పుడైతే పనిచేస్తారో పదవులు అయ్యే మీకోసం వస్తాయి. సో అదనేది మీ అందరికీ తెలుసు, మేము అమెరికాలో ఉండి రావాల్సిన అవసరం లేదు, కానీ మనం సర్వీస్ చేయబట్టే మనం ఈరోజు మీ మధ్య ఉండగలిగినాం. మరి అదేవిధంగా మీరందరూ కూడా గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి ప్రజల్లో ఉండాలి, ప్రజల యోగక్షేమాలు తెలుసుకోవాలి. మరి మన ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇస్తుంది. మరి ఈరోజు సన్న బియ్యం కూడా పేదవాడు తినగలుగుతున్నాడు అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఘనకార్యం అది. మరి ఇవన్నీ కూడా ఇంత మంచి మంచి పథకాలు ఉన్నాయి, మన గ్రామాల్లో గడప గడపకి తీసుకురాలేకపోతున్నాం. మరి మీ కార్యకర్తలందరినీ, లీడర్లందరినీ కోరుకునేది ఒకటి, మనం చేసే ప్రతి ఒక్క పథకాలు గడప గడపకి తీసుకెళ్ళాలి. మరి మనం కూడా రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కి రెడీ అవ్వాలి. రెడీ అవ్వాలంటే నేను ఒకటే చెప్తున్నా, ఆపోజిషన్ పార్టీకి మీరు రాసి పెట్టుకోండి, అన్ని సర్పంచులు, ఎమ్మెల్సీ, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీ అన్ని కూడా మేము గెలిపించుకున్నామని చెప్తున్నా ఈ స్టేజ్ మీద. మరి రోజు రోజుకి కూడా ఆపోజిషన్ పార్టీ వాళ్ళకి నేను చెప్తున్నాను, వాళ్ళు ఓడడం అనేది జీవించుకోలేకపోతున్నారు. మీరు ఇప్పటికైనా మీరు రిటైర్ అవ్వాల్సిందే, రిటైర్ అయి తీరాల్సిందే. మరి మీరు రాసి పెట్టుకోండి ఇంకొకసారి, గెలుపు మా కాంగ్రెస్ పార్టీదే. ప్రతి ఒక్క బూత్ మెంబర్ నుంచి మరి జెడ్పీటీసీ వరకు కూడా నేను మీ అంటుండి, మీరు ఎంతైతే కష్టపడ్డారో మన అసెంబ్లీ ఎలక్షన్స్ కి దానికంటే కూడా మీ అందరినీ గెలిపించుకునే బాధ్యత మాది.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.